ఛానల్ అండి. ఈరోజు ఇంట్లో నేను మంచి వేడి వేడి బజ్జీ, రుచికరమైన బజ్జీలు చేస్తున్నానండి. ముందు ఒక గిన్నె పెట్టేసి అందులో మనము ఆయిల్ వేస్తున్నాము. ముందుగా మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ హీట్గా ఉండాలా, అందుకనేసి నేను ఆయిల్ వేస్తున్నాను. మనకు బజ్జీలకి సరిపోయినట్టుగా నేను ఆయిల్ వేస్తున్నాను. మరి ఎక్కువ వేసినా కానీ సరే ఒకసారి రెండుసార్లు హీట్ ఎక్కిన ఆయిల్ మళ్ళీ మళ్ళీ వాడితే బాగా రుచి అనేది ఉండదు, మంచిది కూడా కాదు. అందుకనేసి సరిపోయినట్టుగా ఆయిల్ వేసేసి స్టాప్ చేశాను. కలిపేంత వరకు మనం మీడియం పెట్టేద్దాము. ఇక్కడ నేను శనగపిండి తీసుకున్నాను. ఈ శనగపిండిలో మనము కొద్దిగా సాల్ట్ యాడ్ చేద్దాం. మనకు పిండికి సరిపోయినట్టుగా ఇందులో మనం సాల్ట్ యాడ్ చేస్తున్నాము. కొద్దిగా తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ అయినట్టు చూసుకోవద్దు, ఎందుకంటే సాల్ట్ అనేది ఎక్కువ అయిపోతే మనం తినలేం కదా. నేను సరిపోయినట్టుగా వేసాను. ఇప్పుడు ఇక్కడ సోడా ఉప్పు మరింత పెరగాలంటే కనుక కొద్దిగా జీలకర్ర తీసుకొని అరిచేతిలో వేసి లైట్గా ఇలాగ మనము నలిగేసి, అంటే రెండు చేతుల మధ్యన పెట్టేసి ఇలాగా నలిపేసి ఇందులో వేస్తే కనుక మనకు బజ్జీలు అనేటివి ఇంకా రుచి అనేటివి ఎక్కువ పెరుగుతాయి, మంచిగా కూడా రుచిగా ఉంటాయి. ఇప్పుడు రెడీ చేసేద్దాం ఇంకా బజ్జీ. కొద్ది కొద్దిగా వాటర్ వేసి మనము పిండిని బాగా ఒకసారి కలిపేద్దాము. సోడా ఉప్పును మనకు సాల్ట్ రెండు బాగా కలిసిపోయేలాగా మనం పిండిని కలిపేసి అప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసి పిండిని కూడా బాగా కలపాలి. అంటే ఒకసారి వాటర్ వేస్తే కనుక మనకు పల్చగా అయిపోయవచ్చు కదా, అందుకనేసి కొద్ది కొద్దిగా వేస్తే మనకు సరిపడినట్టుగా వాటర్ మనం కరెక్ట్గా వేసుకోవచ్చు. మనము సరిపోయినట్టుగా ఇప్పుడు ఆ వాటర్ వేసి బాగా పిండిని కలిపామండి. ఇప్పుడు నూనె వేడెక్కిందో లేదో కొద్దిగా వేసి చూస్తే మనకు తెలిసిపోద్ది. నూనె ఇంకా కొద్దిగా లైట్గా అవ్వాలి. ముందుగా నేను మిర్చిని కూడా ఘాటు అనేది పెట్టానండి. మిర్చి అనేది మొత్తానికి ముంచకుండా సగం వరకే మనం ముంచేసి ఒక పక్కన మాత్రం కొద్దిగా గ్యాప్ ఉండేలాగానే మనం చూసుకోవాలి. మిర్చి బజ్జీ అంటేనే అందము, అది అందము రుచికరం. ఎందుకంటారా, మిర్చి అనేది లోపల వరకు మనకు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడైతేనే మనకు మిర్చి బజ్జీ అనేది బాగా రుచిగా ఉంటుంది. చున్నీకి అందము, తిన్నీకి అందము, తిన్నీకి రుచి.
బజ్జీ అనేది ఒకటికొకటి దగ్గర దగ్గర వేయకుండా కొద్దిగా గ్యాప్ గ్యాప్ పెట్టేసి మనం వేసామనుకోండి, అప్పుడైతే కనుక మనకు వన్ బై వన్ ఒకటికొకటి అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. అందుకు కొద్ది ప్లేస్ చూసుకొని మనము మిర్చి బజ్జీని వదలాలి. మనకు మిర్చి బజ్జీ అనేది లోపల నుండి బాగా ఫ్రై అవుతేనే మనకు బాగా పచ్చి పచ్చిగా లేకుండా బాగా పర్ఫెక్ట్గా రోడ్డు సైడు బజ్జీలు తింటాం కదండి మనము, ఆ రుచికరంగా వస్తాయి అన్నమాట. మనకు మిర్చి అనేది బాగా ఉడికిపోయి ఉండాలి. ఆ లోపు పిండి కూడా బాగా ఉడికిపోద్ది కదా. చూడండి ఎంత బాగా వచ్చాయో బజ్జీలు. మొదట్లో మనం ఎప్పుడైనా కానీ సరే ఆయిల్ అనేది ఫస్ట్ వేడి చేసేసి తర్వాత మళ్ళీ మంట తగ్గించేసి మీడియంలో పెట్టాలి మనము. ఆలోపు పర్ఫెక్ట్గా ఉంటుంది ఆయిల్ అనేది. రోడ్డు సైడ్ బజ్జీలు ఎలా ఉంటాయో పర్ఫెక్ట్గా చూస్తున్నారు కదా. బజ్జీలు కూడా సన్నంగా లేకుండా బాగా లావు లాగా పిండి అనేది మనము కొలతగా కలుపుకోవాలి. అంటే వాటర్ కొద్దిగా వేసి కలపాలి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ అనేది మనకు బాగా హీట్ అయింది కాబట్టి మళ్ళీ కొద్దిగా మంట అనేది మనం తగ్గించేసి మిర్చి అనేది ఇలాగండి చూస్తున్నారు కదా, ఇలాగా మిర్చి అనేది ఎప్పుడైనా కానీ సరిగా ఫుల్గా ముంచకుండా ఇలాగ మనం ముంచేసి తీసి ఇలాగ వేయాలి. సగం బజ్జీ సగం మిర్చి కనపడాలి ఎప్పుడైనా కానీ సరే, అదే అందము. మీరు ప్రతి బజ్జీ చూడండి, నేను పర్ఫెక్ట్గా సగం బజ్జీ సగం మాత్రం మిర్చి కనపడినట్టుగానే ఫ్రై చేస్తాను ఎప్పుడైనా కానీ సరే. ఇలాగైతే కనుక చాలా రుచిగా ఉంటాయి. ప్రతి బజ్జీ కల్లా మీరు బాగా అబ్జర్వ్ చేయండి, సగం బజ్జీ కనిపిస్తుంది, సరే సగం మాత్రం మిర్చి కనిపిస్తుంది. ఎందుకంటారా అలాగా ఫ్రై చేస్తేనే మనం బజ్జీలు లోపల వరకు బాగా పిండి బాగా ఫ్రై అయిపోతుంది, మిర్చి కూడా బాగా ఫ్రై అయిపోతుంది. మనము మిర్చి పాడేయకుండా మిర్చితో పాటు బజ్జీ తినేయవచ్చు. ఇవి అది కాక మంచి ఘాటైన మిర్చితో చేస్తున్నా నేను. మీరు బయట మామూలుగా అయితే కనుక ఇవి ఇరవై రూపాయలకు వస్తాయా? రావు కదా. ఇరవై రూపాయల పిండితోనే నేను మిర్చి బజ్జీ ఇంట్లో చేసి, ఇంట్లో ఎంతమంది ఉన్నాం మనము, ఐదారు మంది ఉన్నాం, మనిషికి చాలు సుమారుగా మూడేసి మూడేసి లెక్క పెట్టినా కానీ సరే మూడేసి మూడేసి వస్తాయి. అందుకనేసి ఎప్పుడైనా కానీ సరే పిండి అనేది తెచ్చుకొని ఇంట్లో చక్కగా వండుకొని తినే అలవాటు ఉంటే చాలా మంచిది. ఎందుకంటారా హెల్తీగా మనం ఉంటాము, మన పిల్లలు కూడా ఉంటారు. రోడ్డు సైడ్ ఫుడ్ మనము ఆపేయాల. ఎందుకంటారా రోడ్డు సైడ్ మనకు ఆయిల్ అనేది బాగోదు కదా. అంటే పర్ఫెక్ట్గా చేశారనుకోండి అక్కడ కూడా తినాలి, తినకూడదు అని చెప్పను. కాకపోతే ఏంటంటే కొద్దిగా నీట్నెస్ తక్కువ ఉంటే కనుక తినకూడదు, ఎందుకంటే జబ్బులు వచ్చేస్తాయి.
ముప్పై రూపాయలకి అన్ని బజ్జీలు వస్తాయా ఎక్కడైనా కానీ సరే? చూడండి, ముప్పై రూపాయల బజ్జీలు. మీకు నమ్మకం లేకపోతే నేను ప్యాకెట్ కూడా చూపిస్తాను. ప్యాకింగ్ నా దగ్గర ఉంది, ఎక్కడ పెట్టాను చూడు, ఇక్కడే ఉందిలే. ఈ ప్యాకెట్స్ నేను టూ ప్యాకెట్స్ చేశానండి. కొద్దిగా పా కొద్దిగా పిండి, ఇంకా చిన్న పిండి ఇంత ఉంటే అది కూడా యాడ్ చేశాను అందులోనే నేను. అంటే టూ ప్యాకెట్స్, ఒక ప్యాకెట్ వచ్చేసి కేవలం పది రూపాయలు. ఇలాంటివి నేను రెండే రెండు ప్యాకెట్లు వేసానండి. రెండు ప్యాకెట్లకు మనకు అన్ని బజ్జీలు అయ్యాయి, చూస్తున్నారా? అదే మనం బయట షాప్లో కొంటే కనుక మనకు ఒక బజ్జీ రేట్ ఎంత? నేనైతే తక్కువగా తింటాను బయట, అంత నేను బయట ఫుడ్కి అలవాటు లేదు నాకు ఎప్పుడు. నేను బయట అయితే ఫుడ్ అసలు తినను సామాన్యంగా, ఏదైనా సరే ఇంట్లోనే. అందుకనేసి బయట రేట్లు అయితే నాకు పర్ఫెక్ట్గా తెలియదు. ఎవరైనా తెలి తిన్నోళ్ళైతే ఇంకా కామెంట్ చేయండి, బయట బజ్జీలు పది రూపాయలకి ఎన్ని ఇస్తారనేది.